హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. Sankranti అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరు ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటని అయితే నాకైతే కామెంట్లు అయితే కమెంట్ చేయండి. ఇక్కడైతే మాకు పండగ సరుకులు అవన్నీ తీసుకొచ్చారనమాట. సో పండగ సరుకులు అంటే ఏవో ఎక్కువ ఎక్కువ ఏముండవండి. సో ఇక్కడైతే నేను కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇక్కడ ఏం తెచ్చారనేది కూడా నేను చూపిస్తాను, వీడియో అయితే చూసేసేయండి. ఇంకా ఏముంటాయి ఇంట్లో కావాల్సిన నార్మల్ సరుకులే, కాకపోతే ఫెస్టివల్లో ఒక 2-3 వంటలు చేసుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అయితే తెచ్చుకుంటాము. ఇక్కడ నేను చెప్పే టిప్ ఏంటంటే మీ ఆదాయానికి మించి ఏది గొప్పలకి పోవద్దండి. సో మీ బడ్జెట్ ఎంతో చూసుకొని అది అలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీ లైఫ్ని మీరే కరెక్ట్గా లీడ్ చేసుకోకపోతే మీ పిల్లలకి అది ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఎందుకు నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే బయట టెక్నాలజీ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. సో జాబ్స్ చాలా వరకు తగ్గిపోయాయి ఇప్పుడే ఏ టెక్నాలజీ అలా వచ్చేసి. సో ఫ్యూచర్లో మీ పిల్లలకి ఇట్లాంటివి ఇంకా చాలా ఫేస్ చేస్తారు. సో ఉన్నంతలోనే అడ్జస్ట్ అవ్వటం, 10 మంది కోసం గొప్పలుగా పోవటం అలా అయితే చేయొద్దు. ఎక్స్పోజ్ చేయండి, మీకేం కావాలో అది ఎక్స్పోజ్ చేసుకోండి. అలా అని ప్రతిదీ మేమే గొప్ప అని అయితే ఎక్కడ ఎప్పుడు బయట చెప్పుకొని అలా అయితే మీరు చేయొద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు 10,000 శాలరీ వస్తుందంటే అట్లీస్ట్ దాంట్లో హాఫ్ అమౌంటే ఖర్చు పెట్టుకోవాలి మీకు, మీ ఎక్స్పెన్సివ్ కానీ ఏవైనా కానీ. అలా కాకుండా మీరు 10,000 వస్తే 20,000 అలా స్పెండ్ చేస్తే మీకు ఇంకేం మిగలవన్నమాట. నేను ప్రతిదీ ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే చాలా ఇప్పుడు చూసారు కదా, చాలామందికి రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళకే జాబులు ఇలాగ సడన్గా తీసేయటం, ప్రాజెక్ట్స్ అనేవి లాస్ అవ్వడం ఇట్లా అనేది జరిగి సడన్గా తీయటం వల్ల వాళ్ళకి ఈఎంఐలు కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, తగ్గిపోవడం, ఈఎంఐ కట్టలేకపోవటం. సో బయట ఇంట్రెస్ట్కి 5 రూపీస్కి 10 రూపీస్కి పేరెంట్స్కి లేకుండా తెలియకుండా తీసుకోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో మీ పేరెంట్స్ అడుగుతుంటారు, పెద్ద గొప్పలు చెప్పుకుంటూ అంటారు, మా వాడికి ఇంత వస్తుంది, మా అమ్మాయికి ఇంత వస్తుందని. సో అది బేర్ చేసేది మీరు. సో మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఎంతవరకు ఎంత ఏమి ఇవ్వాలనేది మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు.
ఇక్కడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అరిసెలు, ఇక్కడైతే నిప్పట్లు అంటారు, అత్తరాసులు. సో ఇట్లా పేరును బట్టి ఉంటుంది, నేమ్ అయితే చేంజ్ అవుతుంది, ఐటమ్ అయితే ఒకటేలండి. సో ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకున్నారనమాట సరుకులు అనేసి. ఇంకా ఏముంటాయి నార్మల్గా ఎవ్రీ మంత్ ఉండే ఉంటాయి, బట్ ఆ టైంలో కొంచెం ఒక కేజీది కాస్త ఇంకొక కేజీ ఎక్స్ట్రా అవుతుంది ఇంట్లో వాళ్ళ రిలేటివ్స్ అంత పట్టి, అంతేకాని. ఇంకా ఇక్కడైతే మాకు ఎవ్రీ మంత్ అయితే మేము బడ్జెట్ అయితే ప్లాన్ చేసుకుంటామండి. సో ప్రతిదీ మేము నెక్స్ట్ మంత్ ఏమేమి ఉంటాయి అంటే సడన్గా వచ్చేవి మనం చెప్పలేము, బట్ నార్మల్గా ఉండే అయితే మనకు తెలుస్తుంది కదా, అలా ప్లాన్ చేసుకోండి. ఇంకా ఆ రోజు అంతా కూడా నేను ఫ్రూట్స్ లిక్విడ్ అయితే చేశాను. సో ఇక్కడైతే నేను పైనాపిల్ తీసుకున్నాను అనమాట. ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. pcod ఎవరైనా ఉన్నారంటే డెఫినెట్లీ ఇట్లాంటివి ట్రై చేయండి, పపాయ, పైనాపిల్ ఇలాంటివి. బనానా నేను తిననులేండి. సో ఎవరైనా వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళు బనానా తీసుకోండి. నేనైతే వీడియోలో ఎవ్రీడే అయితే నేను వాకింగ్ అయితే 10,000 స్టెప్స్ అలా అయితే పర్టికులర్గా టార్గెట్ పెట్టుకున్నానండి. ఎక్సర్సైజెస్, యోగా అట్లీస్ట్ మొత్తం కలిపి ఒక 1 అవర్ అయినా చేయాలని ఫిక్స్ అయ్యాను. అందుకని ఫుడ్లో అయితే మనం చాలా వరకు చేంజెస్ చేయొచ్చు. షుగర్ లేకుండా, రైస్ లేకుండా, ఇంకా దానికి రీప్లేస్గా ఏదైనా ఐటెం తీసుకోవచ్చు. మెయిన్ క్యాలరీస్, తర్వాత ప్రోటీన్ ఇంటేక్, ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఫుడ్ అయితే తీసుకోవాలన్నమాట. నేను అంతకుముందు కొంత డైటీషియన్ పెట్టుకున్నాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది, అందుకనేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా సరుకులలో అన్నీ వచ్చిన తర్వాత అంటే ప్రిపేర్ చేయకముందే ఇవన్నీ తురిమి అన్నీ పెట్టేస్తే ఐటమ్స్ కావాల్సినవన్నీ ఆ రోజు పని అయితే ఈజీ అయిపోతుంది. అందుకనేసి ఇక్కడైతే నాకు కొబ్బరి ఇచ్చారనమాట, అది తురుము అనేసి, అదే అరిసెల్లోకి కలుపుతాం కదండి అదనమాట. దానికోసం నేను కొబ్బరి అయితే తురుమని నాకు టాస్క్ ఇచ్చారు. పెద్ద హెవీ టాస్కేనండి ఇది, చాలా కష్టం. నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తాయి, కట్ చేసి మిక్సీలో వేసేస్తే అయిపోతుంది కదా అని. అబ్బే వీళ్ళు ఒప్పుకోరు కదా పెద్దవాళ్ళు, తురిమితే టేస్ట్ బాగుంటుంది ఇంకా ఏదేదో చెప్తూ ఉంటారు టిప్స్ అయితే. ఇంకా నేను సరేలే ఇంకా ఏదో ఒకటి చేద్దాము ఖాళీగా ఎందుకు అనేసి నేను కూడా ఎట్లాగో మనకు ఛాన్స్ అయితే ఇవ్వరు కదా అక్కడ వంటల దగ్గర అని నేను ఇక్కడ చేద్దామనేసి అనుకున్నాను. ఇంక ఇక్కడైతే కొబ్బరి అంతా తురుముతున్నాను. అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందన్నమాట కొబ్బరి, అసలు ఎట్లా తురుముతారో ఏమోనండి. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట. అంటే మా ఇంటి దగ్గర అయితే ఆర్డర్ పెట్టి చేయిస్తారు మేము హాలిడేస్కి వస్తేనే, బట్ మాకు పర్టికులర్గా ఇదే తినాలి అదే తినాలని అయితే ఏం లేదు. సో అందుకోసం అనమాట.
ఈ కొబ్బరి అయితే తురిమేసేసిన తర్వాత ఇంకా ఏదన్నా పని చెప్తారేమోనని నేను వెయిటింగ్ అనమాట. సో ఆల్రెడీ నేను ఒక 2-3 తురిమి పెట్టేశాను. ఆ లోపు నేను అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఇంకా అది కాల్ వచ్చింది, ఆర్డర్ పికప్ చేసుకోండి అని చెప్పారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అక్కడ కూర్చొని ఇంకా అది తురుముతూ చూస్తా అన్నాను అనమాట. మూవీ పెట్టుకొని చూస్తాను అన్నాను. నాకు టైం పాస్ అయితే అవ్వదండి ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళ ఊర్లో. చూసారా ఇంత తురిమాను, నా వల్ల కాలేదు, చెయ్యి ఎంత నొప్పి వస్తుందో. ఇంకా సరేలే చెప్పారు కదా అనేసి తురిమాను. చూసారా నా ఏంటనుకుంటున్నారా, ఆ గోరు సగం లేచిపోయిందండి తురిమి తురిమి. అంటే నాకు తెలియలేదు ఫాస్ట్గా తురుమడంలో అట్లా గోరు లేచి బ్లడ్ అయితే ఫుల్ వచ్చేసింది. ఇంకా అలా పార్సల్ వచ్చేసింది అనమాట. అప్పటిదాకా ఫుల్గా ఏడ్చాను. ఇంకా పార్సల్ రాగానే ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళేసి పార్సల్ తీసుకున్నాను. సో ఇంతకీ ఈ పార్సల్ ఏముందో చూసేద్దాం. అంటే నేను డైట్ ఫాలో అవుతాను అనగా, అంటే నాకు ఎప్పుడు డ్రై ఫ్రూట్స్, ఓట్స్ అవన్నీ, కీన్వా ఇవన్నీ అయితే నేను ఎప్పుడు ఉంటాయి ఇంట్లో. సో ఇంకా లేనివి ఏమన్నా ఉన్నాయేమో హనీ అవన్నీ ఇక్కడ వేరే వాళ్ళు న్యాచురల్గా ఉన్నది తీసుకొస్తారు హనీ కూడా. సో ఇంకా మిగతా ఏమన్నా ఉన్నాయా లేదా అని నేను చెక్ చేసుకున్నాను అనమాట. నాకు 3-4 డేస్ ముందే నేను అన్నీ ప్లాన్ చేసుకుంటాను, అంటే టైం పడుతుంది కదా. సో సిటీలో అయితే ఈవినింగ్ అలా వచ్చేస్తుంది, ఆఫ్టర్నూన్ అలాగా. ఇక్కడైతే 3-4 డేస్ పడుతుంది. ఇంకా అందుకనేసి నేను 3-4 డేస్ ముందే నాకు కావాల్సినవి అయితే ఆర్డర్ పెట్టేశాను. అవేంటో చూద్దాం ఇప్పుడు. ఇక్కడైతే అంటే పెద్ద కుక్కర్ ఉందన్నమాట ఇంట్లో. నాకు చిన్న కుక్కర్ అయితే సో అంటే నాకు ఒక్కదాన్నే అనమాట డైట్ ఫాలో అవుతుంది. ఇంకా లోకేష్ కానీ ఇలా తీసుకోడు. హనీ అయితే అయిపోయింది, ఇంకా అది కూడా హనీ అయితే ఆర్డర్ పెట్టేశాను. అది కూడా ఏదో చూశాను, రివ్యూస్ చూసి తీసుకున్నాను అనమాట. సో నేను హనీ కూడా ఎక్కువగా డీటాక్స్ వాటర్ కన్నా అలా అయితే యాడ్ చేయను. బట్ అప్పుడప్పుడు నేను ఈ డైట్లో కొన్ని ఐటమ్స్లో అయితే హనీ అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను, జ్యూస్ కానీ అలా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అలా చేసుకున్నప్పుడు. అందుకోసం అనమాట. వైల్డ్ ఫారెస్ట్ బాగా రివ్యూస్ ఉన్నాయి, అందుకనేసి ఇది ఆర్డర్ పెట్టాను. సో అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను అనమాట. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే చూసేసేయండి. ఇక్కడైతే ఇంకా అదే డే అనమాట, బీట్రూట్ జ్యూస్ అనమాట. చూసారా నా ఫేస్ అంతా పింపుల్స్, అంటే నాకు ఇక్కడ వాటర్ పడడం లేదండి, స్కిన్ అంతా ఫుల్ డ్యామేజ్ అయిపోతుంది. నాకు ఎందుకో స్కిన్ మెయిన్లీ ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేస్తున్నాయి. ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నార్మల్గా ఉంటుంది స్కిన్ అయితే, ఇక్కడికి వస్తే స్కిన్ అంతా ర్యాషెస్ రావడం, ఇచ్చింగ్ రావడం చాలా ప్రాబ్లంగా ఉందన్నమాట.